ఈ రోజుల్లో మనీ ప్లాంట్ గురించి తెలియని వారు ఉండరు. ఈ మనీ ప్లాంట్ని పెంచడం వల్ల ఇంట్లో డబ్బు కొదవ ఉండదని చెప్తారు. అలా అని మనీ ప్లాంట్ని ఎడాపెడా పెంచితే మాత్రం లాభం సంగతి దేవుడెరుగు, లేనిపోని సమస్యలన్నీ వస్తాయంటున్నారు పెద్దలు. ఇంతకీ మనీ ప్లాంట్ని పెంచేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలుసుకుందాం రండి. vastu ప్రకారం మనీ ప్లాంట్ని ఇంటికి ఆగ్నేయంలో ఉంచాలి. విఘ్నరాజైన వినాయకుడు ఈ ఆగ్నేయానికి అధిపతి కాబట్టి ఆయన అనుగ్రహం వల్ల సంపద, ఆరోగ్యం, మానసిక ప్రశాంతత కలుగుతాయి. ఇక గ్రహాల్లో శుక్రుడు కూడా ఆగ్నేయంలోనే ఉంటాడు. ఆర్థికంగా ఎలాంటి సమస్యలు రాకుండా ఈ శుక్రుడే చూసుకుంటాడు. కొంతమంది తెలుసో తెలియకో మనీ ప్లాంట్ని ఈశాన్యంలో పెంచుతారు. ఈశాన్యానికి గురుగ్రహం అధిపతి. గురుడికి శుక్రుడికి సరిపడదు. దీంతో డబ్బు రావాల్సింది పోయి ఉన్న డబ్బు కరిగిపోయే ప్రమాదం ఉంది. మనీ ప్లాంట్కి ఎప్పటికప్పుడు నీళ్లు పోస్తుండాలి. ఆ చెట్టు పచ్చగా ఉంటే ఇంట్లో పచ్చ నోట్లకు కొదవ ఉండదు. మనీ ప్లాంట్ కనుక ఎండిపోతే ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయని హెచ్చరిస్తున్నారు. మనీ ప్లాంట్ కొమ్మలు కానీ ఆకులు కానీ నేల మీద పడకుండా చూడాలి. ఒకవేళ చెట్టు కొమ్మలు ఆకులు గుబురుగా పెరిగితే వాటిని జాగ్రత్తగా కత్తిరించేయాలి. మనీ ప్లాంట్ ఆకుల్ని మీ కుటుంబ సభ్యులు తప్ప మరెవరూ కొయ్యకూడదు. ఇలా చేయటం వల్ల మీ సంపద వేరొకరి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఈ చెట్టుని ఇంటి బయట పెంచడం కంటే ఇంటి లోపల పెంచడం వల్ల ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఈ జాగ్రత్తలన్నీ కనుక తీసుకుంటే మనీ ప్లాంట్ మీ ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా చేస్తుంది. అంతేకాదు, మనీ ప్లాంట్ ఉన్న ఇంటికి ఎలాంటి వ్యాధులు దరిచేరవని చెప్తారు. దీనివల్ల ఇంటి చుట్టుపక్కల పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా పెరుగుతాయట. మరో విషయం, జాగ్రత్తగా గమనిస్తే మనీ ప్లాంట్ ఆకులు హృదయం ఆకారంలో ఉండడాన్ని చూడొచ్చు. అందుకే మనీ ప్లాంట్ ఉన్న ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా భార్యాభర్తలు విడిపోకుండా అన్యోన్యంగా ఉంటారట. అంతేకాదు, ఏదైనా ఇంట్లో సంసారం సజావుగా లేకపోతే ఆ ఇంట్లో మనీ ప్లాంట్ పెంచితే చాలు, తగాదాలన్నీ చిటికలో తీరిపోతాయంటారు పెద్దలు.